నమస్తే, TNT వరల్డ్కు స్వాగతం. telugu మాసాలలో ఆషాఢ మాసానికి చాలా ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో వచ్చే ఏకైక పండుగ తొలి ఏకాదశి. దీనిని ఆషాఢ మాసంలోని ఏకాదశి నాడు జరుపుకుంటారు. ఈ పండుగ మే చివర్లో కానీ జూన్ మొదటి లేదా రెండవ వారంలో వస్తుంది. ఈ తొలి ఏకాదశిని శయన ఏకాదశి, చాతుర్మాస వ్రతం అని కూడా పిలుస్తారు. మొదట ఈ తొలి ఏకాదశి పండగని ఎందుకు జరుపుకుంటున్నామో తెలుసుకుందాం. ఈ రోజు పరమాత్మ అయిన విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారు. ఈ యోగ ధ్యానంలో ఉన్నప్పుడు స్వామి జీవులకు వారి వారి కర్మలకు తగిన రీతిగా ఏ ఏ దేహాలు ప్రసాదించాలి, ఎవరికి ఏ కర్మ ఫలితాన్ని ఇవ్వాలి, ఎవరితో ఏ కర్మని చేయించాలి, జగత్తంతా ఎలా కాపాడాలి అని ఆలోచిస్తుంటారు. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి జారుకునే సమయంలో దేవతలంతా కలిసి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపిస్తూ ఉంటారట. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. 4 మాసాల పాటు విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటారు. ఆ మాసాలు ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం. మరల కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగనిద్ర నుండి బయటికి వస్తారు. దీనిని ప్రబోధ ఏకాదశి అని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పైన చెప్పిన మంత్రంతో జపిస్తే మోక్షం కలుగుతుందని ప్రతీక. దీని గురించి padma puranam మరియు స్కంద పురాణాలలో వివరంగా రాయబడి ఉంది. ఈ రోజుని హరివాసర మరియు హరిదిన్ అని కూడా అంటారు. ఈ రోజున ఉపవాసం ఎలా చేయాలో ఈ పురాణాలలో వివరించబడింది. అది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజున తీసుకునే భోజనంలో ఉప్పు మరియు మసాలా దినుసులకు దూరంగా ఉంటారు. తాజాగా ఉన్న పండ్లు, డ్రై ఫ్రూట్స్, పాల ఉత్పత్తులను ఈ రోజున ఆహారంగా తీసుకుంటారు. ఈ తొలి ఏకాదశి రోజున ఉల్లిపాయలు, వెల్లుల్లి, మాంసాహారం, ఆల్కహాల్ అస్సలు తీసుకోరాదు మరియు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ రోజున కొంతమంది జాగారం కూడా చేస్తారు. మరుసటి రోజు అంటే ద్వాదశి నాడు ఇంట్లో తయారు చేసిన భోజనమే తినాలి. వైద్యపరంగా మాట్లాడుకుంటే ఏకాదశి నాడు ఉన్న ఉపవాసం శరీరాన్ని శుభ్రపరుస్తుంది మరియు జీర్ణ అవయవాలకు తగిన విశ్రాంతిని ఇస్తుంది. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు డాక్టర్ని సంప్రదించి వారి వారి ఆరోగ్యాన్ని బట్టి ఉపవాసం చేయాలి.
ఇలా కనుక ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని స్మరిస్తే స్వర్గద్వారాలు తెరుచుకుంటాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు రైతులకి చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజున ఖచ్చితంగా మొదటి వర్షం కురుస్తుందని నమ్ముతారు. మొదటి వర్షం కురిసిన తర్వాత రైతులు తమ తమ విత్తనాలను నాటుతారు. వ్యవసాయం మొదలు పెట్టే వారికి ఈ రోజు చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున రైతులు విష్ణుమూర్తిని ఆరాధించి ఉపవాసం ఉండి రాత్రికి పండ్లు తింటారు. ఇలా చేయడం వలన వాళ్ళు చేసిన పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.
ధన్యవాదములు.